నటసింహం నందమూరి బాలకృష్ణ గారి క్రేజ్ గురించి, అతనుకున్న మాస్ ఫ్యాన్ ఫాలోయింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఇక ఈ మధ్య వరుస సినిమా హిట్లతో దూసుకుపోతున్నటువంటి నందమూరి బాలకృష్ణ గారు బాబీ కొల్లి దర్శకత్వంలో NBK 109 అనే చిత్రాన్ని చేస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. ఈ మూవీ యొక్క షూటింగ్ శరవేగంగా జరుగుతూ ఉంది. అయితే రీసెంట్గా నటసింహం నందమూరి బాలకృష్ణ అదేవిధంగా vijayashanthi గారి యొక్క కాంబినేషన్లో ఓ సినిమా ఉంటే మాత్రం ఇక టాలీవుడ్ ఇండస్ట్రీ యొక్క రికార్డుల ఊచకోత పక్కా అని అంటున్నారు అభిమానులు. ఇక vijayashanthi గారు కళ్యాణ్ రామ్ గారి యొక్క NKR 21 చిత్రంలో పోలీస్ ఆఫీసర్ పాత్రలో చేస్తున్న సంగతి కూడా తెలిసిందే. రీసెంట్గా vijayashanthi గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా ఆ మూవీలోని vijayashanthi గారి యొక్క పాత్రకు సంబంధించిన ఫోటోను రిలీజ్ చేయడం జరిగింది. అయితే ఈ మేరకు ఆవిడ పాత్రకు అదేవిధంగా న్యాయం చేయగల సత్తా గల క్యారెక్టర్కి సంబంధించిన విజువల్స్ చూసి ప్రతి ఒక్కరు కూడా సోషల్ మీడియాలో ట్రెండ్ చేయడం మొదలెట్టేశారు. అయితే ఈ మేరకు ఇప్పుడు తాజాగా నందమూరి బాలకృష్ణ అదేవిధంగా vijayashanthi గారి యొక్క కాంబినేషన్లో సినిమా అంటే ఇక అభిమానులకు పండుగ అని చెప్పొచ్చు. ఇక లారీ డ్రైవర్ అదేవిధంగా చెప్పుకుంటూ పోతే చాలా సినిమాలే ఉన్నాయి వీరిద్దరి కాంబినేషన్లో. అయితే ఈ మేరకు తాజాగా బాలయ్య ఒక్కసారి ఆలోచించు అనే రీతిలో నందమూరి బాలకృష్ణ గారి అదేవిధంగా vijayashanthi గారి యొక్క కాంబినేషన్ కోసం అభిమానులు ఎంతగా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. బాలయ్య vijayashanthi యొక్క కాంబినేషన్ అంటే ఇండస్ట్రీ రికార్డుల ఊచకోత కోయడమే కాకుండా టాలీవుడ్ ఇండస్ట్రీని ఓ రేంజ్లో రికార్డులు బద్దలు కొట్టగల సత్తా ఈ యొక్క కాంబినేషన్కే ఉంది అంటూ అభిమానులు అభిప్రాయపడుతూ ఉన్నారు. మరి.